హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం టేస్టీగా ఈజీగా టమాటా పప్పుని ఎలా చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ కందిపప్పుని కుక్కర్లోకి వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాక నాలుగు టమోటాలని కట్ చేసుకొని వేసుకుందాము. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకొని దీనికి మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు, కారం, అలాగే ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. ఆ తర్వాత పప్పు గుత్తితోటి మెత్తగా వెనుపుకొనేసి స్టవ్ వెలిగించుకొని మరొక ప్యాన్ పెట్టుకొని దానిలోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని దీనిలోకి శనగపప్పుని, మినప్పప్పుని, జీలకర్రని, అలాగే ఐదారు వెల్లుల్లిని, రెండు నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత మూడు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుందాము. ఫైనల్లీ కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పప్పులోకి యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని కూడా వేసుకొనేసి మరో ఫైవ్ మినిట్స్ అయితే మనము ఉడికించుకుందాము. ఫైనల్లీ అయితే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. ఇలా మన టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Bye.